ఎలా చేశారు, అది కూడా ఈ వార్డులో జరిగింది. అలాగే ఆ టైపులోనే చేద్దాం, వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు కాబట్టి మనం ఎస్కేప్ అయిపోవచ్చు అని చెప్పి ఇక్కడ అన్ని తెలుగుదేశం జెండాలు కట్టేసి అది పడగొడుతుంది.
నేను మాట్లాడతాను.
సీసీ కెమెరాలు అంటే ఖాళీ ఖాళీ గ్రౌండ్ లో సీసీ కెమెరాలు ఎలా
మేము సొంత డబ్బులే పెట్టుకోవాలి సార్. నేను నేను మాట్లాడు
ఏమండి, రాత్రి ఎనిమిది తర్వాత మీరు వస్తే ఇక్కడ గంజాయి బ్యాచ్ ఉన్నారండి. గంజాయి సేల్స్ చేయటం, గంజాయి అటు ఇటు మార్చుకోవటం ఇవన్నీ చేస్తున్నారు. అలాగే బ్లేడ్ బ్యాచ్లకి ఎయిట్ ఎయిట్ తర్వాత ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకుని వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్ని డిసైడ్ చేసుకున్నారు. మా ఇంటికి కూడా సీసీ కెమెరా
సీసీ కెమెరా మరి ఇక్కడ పెట్టమని చెప్పి మీరు ఎందుకు డిమాండ్ చేయలేదు?
ఎవరు పెట్టారండి? మా ఇంటికాడ సీసీ కెమెరా ఉంది, మాకు మూడేళ్ళ అవతల వాళ్ళకి సీసీ కెమెరా ఉంది, ఈ పక్కన తాజుద్దీన్ సీసీ కెమెరా ఉందా? సీసీ
అదే మున్సిపల్ కాలనీ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున వాళ్ళు పెట్టమని
ఆయన అది
ఏమండి,
కార్పొరేషన్ తరఫున.
అలా కాదు, రోడ్ల మీద ఉన్న వాటికే సీసీ కెమెరాలు పనిచేయట్లేదు, పార్కుల్లో సీసీ కెమెరాలు.
లేదు సార్, నన్ను కూడా ఒక్క రెండు నిమిషాలు మాట్లాడు
సరే, ఈయన చౌదరి గారండి,
లేదు, ఒక్క రెండు నిమిషాలు మాట్లాడతాను సార్.
గంజాయి బ్యాచ్ గత ఐదు సంవత్సరాల గంజాయి బ్యాచ్, ఈ ఐదు రోజుల నుంచి జరుగుతున్న గంజాయి బ్యాచ్ అంట.
రెండు.
ఏదండి?
గంజాయి బ్యాచ్ అన్నారు.